Hello friends, welcome back to Dreamjobtutorial and sponsorship of Shineindiagroup. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంద్రప్రదేశ్ పంచాయితీ రాజ్ సెక్రెటరీ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్ త్రీలోని టాప్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్స్, సో జాగ్రత్తగా వినండి. అందులో మొదటి క్వశ్చన్, పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు మార్పులు చేసి రెండు వేల రెండు సవరణ చట్టం ప్రకారము విభాగం రెండు పన్నెండులో కార్యనిర్వాహక ప్రాధికారి అంటే ఏమని నిర్వచించడం జరిగింది? కార్యనిర్వాహక ప్రాధికారి అంటే ఏమని నిర్వచించడం జరిగింది? ఆన్సర్ పంచాయతీ కార్యదర్శి. ఆన్సర్ వచ్చేసి పంచాయతీ కార్యదర్శి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామాలలో గల భూముల యాజమాన్యాన్ని సక్రమంగా నిర్వహించుకోవాలంటే ఆయా గ్రామాలలో గల భూముల విస్తీర్ణం, వాటి కామందుల పేరు, వారికి చెందిన భూముల విస్తరణం, ప్రభుత్వ భూముల వివరాలు మరియు వాటి విస్తరణం మొదలైన వివరాలను శాస్త్రబద్ధంగా తయారు చేయుటకై ఆంధ్రప్రదేశ్ సర్వే బౌండరీ చట్టంను ప్రభుత్వం ఏ సంవత్సరంలో రూపొందించినది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో రూపొందించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ కార్యదర్శి ఇంటి పన్నుకు సంబంధించి క్రింది ఏ రిజిస్టర్ను తప్పక నిర్వహించాలి? ఆప్షన్ వన్ అసెస్మెంట్ పుస్తకము, దీన్నే డిమాండ్ రిజిస్టర్ అంటారు. Next option arrear demand register. Option three పై రెండు. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పంచాయతీ కార్యదర్శి రెవెన్యూ విధులు ఏవి? ఆప్షన్ వన్ వివాహ ధృవీకరణ పత్రం జారీ చేయడము. ఆప్షన్ టూ ప్రభుత్వ పన్నులు వసూలు చేయడము. ఆప్షన్ త్రీ జనన మరణాల నమోదు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పేదరిక నిర్మూలనకై గ్రామీణ ప్రజల ఆదాయ స్థాయిని పెంచుతూనే గ్రామాల కనీస అవసరాలైన త్రాగునీరు, విద్య, వైద్యం, రహదారులు, పారిశుద్ధ్యం వంటి వాటిని కల్పించడం క్రింది ఏ పథకం యొక్క ఉద్దేశం? ఆన్సర్ కనీస అవసరాల కార్యక్రమం. ఆన్సర్ వచ్చేసి కనీస అవసరాల కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా సమృద్ధి యోజన పథకానికి బాధ్యత వహించినది ఎవరు? ఆన్సర్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ. ఆన్సర్ వచ్చేసి స్త్రీ శిశు సంక్షేమ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ప్రాంతాలలో నిరుపేద నిరుద్యోగ కార్మికులకు జీవనోపాధిని కల్పించడంతో పాటు పల్లెల సర్వతోముఖాభివృద్ధికి ఉద్దేశించి భారత ప్రభుత్వం ఒకటి ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ప్రవేశపెట్టిన పథకం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ జవహర్ రోజ్గార్ యోజన. ఆన్సర్ వచ్చేసి జవహర్ రోజ్గార్ యోజన.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన ఏ సంవత్సరంలో భారతదేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో కొన్ని మార్పులు చేస్తూ లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థను టీపీటీడిఎస్ టీపీడిఎస్ ప్రవేశపెట్టడం జరిగింది? ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా ప్రయాణికుల రక్షణ కోసము ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ రూపొందించిన ప్రత్యేక యాప్ ఏది? ఆన్సర్ అభయం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పనికి ఆహార పథకం యొక్క లక్ష్యం ఏది? ఆప్షన్ వన్ గ్రామీణ ప్రాంతాల్లో సామూహిక ఆస్తులు కల్పించడం. ఆప్షన్ టూ రోడ్ల నిర్మాణం చేపట్టడం. ఆప్షన్ త్రీ నీటి పారుదల కార్యక్రమాలు చేపట్టడం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన వాటిలో సమగ్ర గ్రామీణాభివృద్ధిని అమలు చేయు సంస్థ ఏది? Answer D R D A. Next question, సమగ్ర గ్రామీణాభివృద్ధి పథకం యొక్క అమలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యయం వాటా ఎంత? ఆన్సర్ యాభై ఇష్టు యాభై. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ప్రాంతాలలో నిరుపేద ఎస్సీ ఎస్టీలు వెట్టి చాకిరి నుంచి విముక్తి పొందిన వారు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి ఉచితంగా గృహాలు నిర్మించడానికి ప్రవేశపెట్టిన పథకం క్రింది వాటిలో ఏది? Answer Indira Awas Yojana. Next question, క్రింది వాటిలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్కు సంబంధించింది సరైనది ఏది? ఆప్షన్ వన్ గ్రామీణ ప్రాంతాల్లోని యువత పట్టణాలకు వలస వెళ్లకుండా నిరోధించడమే ఈ ప్రధాన లక్ష్యం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈ మిషన్ క్రింద రెండు వందల గ్రామాలను అర్బన్ గ్రోత్ సెంటర్లుగా తీర్చిదిద్దుతారు. ఆప్షన్ త్రీ ఈ కార్యక్రమాన్ని ఛత్తీస్గఢ్లో ప్రారంభించారు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల సంవత్సరంలో ప్రారంభించబడిన అన్నపూర్ణ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏది? ఆన్సర్ జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకం వర్తించని వృద్ధులకు ఆహార భద్రత కల్పించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆహార భద్రతా పథకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల పదిహేను ఏప్రిల్ రెండున ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ యోజన పథకంను క్రింది ఏ పథకంలో విలీనం చేశారు? Answer Deen Dayal Upadhyaya Grama Jyoti Yojana. Next question, ఈ క్రింద ఇవ్వబడిన గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు పథకాలలో ఐదవ ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిదిలో ప్రారంభమైనవి ఏవి? ఆప్షన్ వన్ ఇరవై సూత్రాల కార్యక్రమం, ఆప్షన్ టూ కనీస అవసరాల కార్యక్రమం, ఆప్షన్ త్రీ ఎడారి ప్రాంత అభివృద్ధి కార్యక్రమం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో సబ్సిడీపై రూపాయలు రెండు రూపాయలకే కిలో బియ్యం పథకంను మొట్టమొదటిసారిగా ప్రారంభించిన సంవత్సరం ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం.
నెక్స్ట్ క్వశ్చన్, బహిరంగ ప్రదేశాలలో బహిర్ముఖి మల విసర్జనను గ్రామాలలో పూర్తిగా నిర్మూలించడం కొరకు ప్రారంభించిన కార్యక్రమాన్ని క్రింది ఏ పేరుగా మార్చారు? ఆన్సర్ నిర్మల్ భారత్ అభియాన్గా మార్చారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ సంవత్సరంలో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారు? ఆన్సర్ రెండు వేల నాలుగు మే ఇరవై ఏడున ఏర్పాటు చేయడం జరిగింది. Next question, Swachh Bharat mission కార్యక్రమానికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కేంద్ర బడ్జెట్లో కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ రూపాయలు పదిహేడు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ ప్రాంతాలకు పంచాయతీల విస్తరణ చట్టము పెసా క్రింది ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ పథకం క్రిందకు వచ్చే ఉప పథకాలను గుర్తించండి. ఆప్షన్ వన్ మిషన్ ఆధారిత ఈ పంచాయతీలు, ఆప్షన్ టూ పంచాయతీ భవనాల్లో ఏటీఎం సర్వీసుల ఏర్పాటు, ఆప్షన్ త్రీ పంచాయతీరాజ్ సామర్థ్యం పెంపుదల, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన వాటిలో రాజీవ్ గాంధీ పంచాయతీ సశక్తీకరణ్ అభియాన్ క్రింద చేపట్టదగిన కార్యక్రమాలు ఏవి? ఆప్షన్ వన్ గ్రామ పంచాయతీలకు భవన వసతి, ఆప్షన్ టూ గ్రామ పంచాయతీలలో ఎన్నికైన ప్రతినిధులకు సిబ్బందికి తమ విధుల నిర్వహణ సామర్థ్యం పెంపు, శిక్షణా సదుపాయాలు, ఆప్షన్ త్రీ పంచాయతీలకు ఆర్థిక పరిపుష్టి పరిపుష్టి, ఆప్షన్ త్రీ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలకు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అవసరమైన సహాయాన్ని సహకారాన్ని అందించడానికి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయబడినది క్రింది వాటిలో ఏది? ఆన్సర్ జాతీయ programme management unit. Next question, స్వయం సహాయక బృందాల సభ్యులను ఈ క్రింది వాటిలో ఏవి సంఘటితంగా ఉండుటకు దోహదం చేస్తాయి? ఆన్సర్ పొదుపు మరియు మితవ్యయం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింద పేర్కొన్న వాటిలో పేర్కొనబడిన వాటిలో జంటపద్దు విధానంలో ఖాతా పుస్తకాల నమోదు మరియు నిలువలకు సంబంధించిన వివరములను తేల్చుటలో దొర్లిన అంకగణిత ఖచ్చితత్వమును కనుగొనుటకు దేనిని తయారు చేస్తారు? ఆన్సర్ అంకణను తయారు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజన ప్రాంతాలలో పోషకాహార లేమిని తొలగించడానికి అమలు చేస్తున్న గిరిగోరు ముద్దలు కార్యక్రమము ఏ వయసు పిల్లలలో ఉద్దేశించబడినది? ఆన్సర్ ఏడు నెలల నుండి ఆరు సంవత్సరముల వరకు.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పట్టణ అవస్థాపన అభివృద్ధి పథకం యొక్క లక్ష్యం ఏది? ఆప్షన్ వన్ పట్టణాలను నగరాలను ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయుట. ఆప్షన్ టూ పట్టణాల్లో మౌలిక సౌకర్యాలు మెరుగుపరచడం. ఆప్షన్ త్రీ పట్టణాలు నగరాల అభివృద్ధిలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం చేయుట. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థల పాలక మండలి సమావేశాలకు అధ్యక్షులుగా వ్యవహరించేవారు ఎవరు? ఆన్సర్ జిల్లా కలెక్టర్. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థలకు పన్నులు, అద్దెలు, ఇతర వనరుల నుండి వచ్చిన ఆదాయాన్ని చలాన్ ద్వారా ట్రెజరీ బ్యాంకుల్లో జమ చేయుటకు ఈ క్రింది వాటిలో ఏ వోచర్ను ఉపయోగిస్తారు? ఆన్సర్ కాంట్రా వోచర్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థలు కొనుగోలు చేసే వివిధ వస్తువుల జమ ఖర్చు జమ ఖర్చు నిల్వలను తెలియజేసే నివేదిక ఏది? Answer stock register. దీన్ని స్టాక్ రిజిస్టర్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం ఈ క్రింది వాటిలో ఏ ఏ అంశాలపై దృష్టి సారించాలి? ఏ పేదరిక నిర్మూలనలో భాగంగా స్వయం ఉపాధి కల్పన. బి గ్రామీణ ప్రజలకు లభించే అవకాశాలపై అవగాహన పెంచడం. సి విద్య. డి భూ సంస్కరణలు. ఈ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ విద్యుదీకరణ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏబిసిడిఈ గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా పై పై వాటి అన్నింటిలో దృష్టి సాధించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక అభివృద్ధి పథకంలో క్రింది ఏ అంశాలకు ప్రాధాన్యత కల్పించబడినది? ఆప్షన్ ఏ వ్యవసాయము, ఆప్షన్ బి పశు సంపద, ఆప్షన్ సి విద్య, ఆప్షన్ డి మహిళలు పిల్లల అభివృద్ధి. ఆన్సర్ వచ్చేసి ఏబిసి మరియు డి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ సందర్భంలో నగదు పుస్తకంలో ఎదురు పద్దు వేయబడుతుంది? ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి నగదును బ్యాంకులో డిపాజిట్ చేసినప్పుడు ఎదురు పద్దు వేయబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ సందర్భంలో నగదు పుస్తకంలో ఎదురు పద్దు వేయబడుతుంది? నగదును బ్యాంకులో డిపాజిట్ చేసినప్పుడు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సామాజిక ఆర్థిక సర్వే ప్రకారము ఆంధ్రప్రదేశ్లో ఉపాంత రైతులు సగటున ఎన్ని హెక్టార్ల భూమిని కలిగి ఉన్నారు? Answer zero point four three హెక్టార్లు కలిగి ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మహిళా సాధిక సాధికార సాధికారిత మిషన్ ఎప్పుడు ప్రారంభమైంది? జాతీయ మహిళా సాధికారిత మిషన్ ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ మార్చ్ ఎనిమిది రెండు వేల పదిన ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక డ్వాక్రా గ్రూప్లో ఎంతమంది మహిళా సభ్యులు ఉంటారు? ఆన్సర్ పది నుండి పదిహేను మంది ఉంటారు. ఆన్సర్ వచ్చేసి పది నుండి పదిహేను మంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కాలంలో పురా పథకం స్థానంలో ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ఎంఈ రెండు వేల ఆరు చట్టం అమలు చేయుటకు కారణమైన కమిటీ ఏది? Answer Arjun Sen Gupta committee. Next question, Abid Hussain committee ఈ క్రింది వాటిలో దేని కొరకు వేయబడింది? ఆన్సర్ చిన్న తరహా పరిశ్రమల కొరకు వేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదిహేను ఇరవై మధ్యకాలంలో స్థానిక సంస్థలకు పద్నాలుగవ ఆర్థిక సంఘం కేటాయించిన గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఎంత? ఆన్సర్ రూపాయలు రెండు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింద ఇవ్వబడిన ఏ సాఫ్ట్వేర్ ద్వారా జిల్లా, మండల, గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల సమాచారాన్ని అనగా ట్రెజరీ లేదా బ్యాంకు లావాదేవీల ఖాతాల వివరాలు, ఇతర ముఖ్య వివరాలను నూతనంగా అకౌంటింగ్ విధానం ద్వారా పొందుపరచవచ్చు? ఆన్సర్ ప్రియా సాఫ్ట్వేర్ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో గ్రామ పంచాయతీల ఆదాయ వర్గీకరణలోని రకం ఏది? ఆప్షన్ వన్ స్వంత వనరులు, ఆప్షన్ టూ ప్రభుత్వ కేటాయింపులు, ప్రభుత్వ గ్రాంట్లు, ఆప్షన్ త్రీ విరాళాలు, డిపాజిట్లు, ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని. ఆన్సర్ వచ్చేసి ఫైవ్ అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గ్రామ పంచాయతీ విధించే ఇంటి పన్ను నుండి మినహాయింపు పొందే భవనాలు ఏవి? ఆప్షన్ వన్ ధర్మాసుపత్రుల భవనాలు, ఆప్షన్ టూ ప్రార్థనాలయాలు, దేవాలయాలు, ఆప్షన్ త్రీ పాఠశాల మరియు గ్రంథాలయ భవనములు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ మినహాయింపబడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ స్వంత ఆదాయానికి సంబంధించి పంచాయతీరాజ్ చట్టం ప్రకారము గ్రామ పంచాయతీ విధించే రెండు విధాల పన్నుల్లో సరైనది ఏది? ఆప్షన్ వన్ తప్పనిసరిగా విధించే పన్ను, ఆప్షన్ టూ ఐచ్ఛికంగా విధించే పన్ను, ఆప్షన్ త్రీ పై రెండు. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆదాయ వనరులలో ప్రభుత్వ కేటాయింపులు మరియు నష్టపరిహారంకు చెందినవి క్రింది వాటిలో ఏవి? ఆప్షన్ వన్ వృత్తి పన్ను, సినరేజీ గ్రాంటు, ఆప్షన్ టూ వినోదపు పన్ను, నీటి సెన్సు నీటి సెస్, ఆప్షన్ త్రీ మెజిస్ట్రియల్ అపరాధ రుసుములు, surcharge, stamp duty, option four పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆదాయ వనరులలో పన్నేతర ఆదాయములు ఏవి? ఆప్షన్ వన్ ఫీజులు, ఆప్షన్ టూ రుసుములు, ఆప్షన్ త్రీ ఆదాయాన్ని ఇచ్చే ఆస్తులు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, డ్వాక్రా అను పదాన్ని విస్తరించుము. Answer development of women and children in rural areas.
సో ఇది ఫ్రెండ్స్ మనము ఈరోజు వీడియోలో టాప్ ఫిఫ్టీ బిట్స్ చూసాము పంచాయతీరాజ్ సెక్రటరీకి ఎగ్జామ్ సంబంధించింది. సో మరొక వీడియోతో మళ్ళీ fifty bits or hundred bits చూద్దాము. సో ఈ వీడియోలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, have nice day, bye.